నమస్తే, నేను మీ journalist siddhu. మనలో చాలామందికి కొంతమంది లెఫ్టిస్ట్ ఐడియాలజీ లేకపోతే సెక్యులర్ బుద్ధి ఉన్న ఫ్రెండ్స్ అయితే ఉంటారు. మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రతిసారి మనల్ని ఒక క్వశ్చన్ వేసి టార్గెట్ చేస్తుంటారు అనమాట. ఎక్కడ ఎలాంటి క్వశ్చన్తో వీళ్ళు దొరుకుతారా అనేసి వెయిట్ చేస్తుంటారు. మనం జై శ్రీరామ్ అన్నా, మనం భారత్ మాతాకి జై అన్నా, మనము దేశం గురించి ఏం మాట్లాడినా కూడా డిఫెన్స్ చేసుకునే విధంగా వాళ్ళకి ఎక్కడో కాలుతుంటుంది. సో వాళ్ళు ఏం చేస్తుంటారు, మనల్ని ఎలా ఇరకాటంలో పెట్టాలా అని హిందూయిజం సైడో లేకపోతే భారతదేశానికి సంబంధించిన ఇంకేదో అంశాలని తీసుకొచ్చి తలా తోకలేని కొన్ని క్వశ్చన్లు మాత్రం వేస్తుంటారు. అందులో మీ హిందూ వ్యవస్థలో జోగిని వ్యవస్థ అనేసి ఉంది మీ హిందూ ధర్మంలో. సో అందులో లేడీస్ని ఎవరైతే జోగినిగా మారుతారో వాళ్ళని ఈ దొరలు అంటే ఊర్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుభవించే వాళ్ళు, ఇలాంటి గలీజ్ వ్యవస్థలు మీ దాంట్లో ఉన్నాయి అనేసి అంటుంటారు. నిజంగా కొంతమంది పెత్తందారులు, కొంతమంది ఇలాంటి దొరలు, వాళ్ళని నేనైతే దొరలనా, బట్ వీళ్ళ నజర్లో ఏంటంటే వీళ్ళ దిమాక్లో వర్ణ వ్యవస్థని వీళ్ళు తీసుకొస్తారు. అగ్రవర్ణ వాళ్ళు ఇదంతా చేస్తుంటారు అనేసి, తక్కువ జాతి వాళ్ళని తీసుకొచ్చి ఇలాంటివన్నీ చేస్తారు అని. సో అలాంటి వాళ్ళకు మీరు కనుక ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటే ఈ లూసీ కాలపురా అనేసి ఈ అక్క ఏం మాట్లాడిందో ఆ న్యూస్ ఒక్కసారి వాళ్ళకి చేరవేసేయండి. ఈ అక్క నన్, కేరళలోని ఒక చర్చ్లో ముప్పై ఐదు ఏళ్ల నుంచి ఈ అక్క ఆడ నన్గా వర్క్ చేస్తుంది. ఓకే, అంటే జీసస్ క్రైస్ట్ దగ్గర, అంటే ఆ ఆలయంలో వాళ్ళ చర్చిలో అక్కడ ఏదైతే వాళ్ళ పవిత్ర స్థలం ఉందో అక్కడ నన్గా వర్క్ చేస్తుంది. సో ఆ పూజలు వాళ్ళ మతాచారాల ప్రకారం ఏమేమి ఉంటాయో అవన్నీ వాళ్ళు చేస్తుంటారు. ఈమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలు కంపల్సరీ మీ సెక్యులర్ అండ్ మీ లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్న ఫ్రెండ్స్ మాత్రం కంపల్సరీ వినేలాగా చేయండి. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటే కేరళలో కేథలిక్ చర్చిలు నడిపే పలు కాన్వెంట్లు, ప్రార్థనా కేంద్రాలు లైంగిక వేధింపులకు అడ్డాగా మారాయి. కొందరు మత పెద్దలు ఏకంగా తమ అధికారిక నివాసాలకు యువ సన్యాసులను తీసుకెళ్తున్నారు. క్రైస్తవ సన్యాసిగా పనిచేసిన ముప్పై ఏళ్లలో కనీసం నాలుగు సార్లు నేను లైంగిక వేధింపులకు గురయ్యాను. నా సహచరుల్లో చాలామందికి ఇవే చేదు అనుభవాలు ఎదురయ్యాయి అనేసి లూసీ కాలిపురా అనేసి ఈ కేరళలోని క్రైస్తవ నన్ ఈ ఈ మహాతల్లి అయితే బయటకు చెప్పింది. ఇలా బయటకు చెప్పని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇక్కడ అక్కడ అనేసి కాదు, ప్రతి మతంలో ప్రతి ఒక్కరూ తప్పులు అనేవి చేస్తూనే ఉంటారు. వాటిని మనము చూసి చూడకుండా వదిలిపెట్టడం అది నిజంగా అది పెద్ద తప్పు అనేసి నేను అనుకుంటా. ఎందుకంటే తప్పు జరిగితే దాన్ని నిలదీయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. హిందూయిజంలో పుట్టిన నేను నా హిందూయిజంలో ఏదైతే తప్పులు జరుగుతాయో వాటి గురించి నేను నిలదీస్తుంటా. క్రైస్తవంలో పుట్టిన వాళ్ళు, ఇస్లాంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతాచారాల్లో మత పెద్దలు ఏవైతే తప్పులు చేస్తారో వాటిని నిలదీయాలి. కాకపోతే ఏం జరుగుతుంది, కేవలం హిందువులు మాత్రమే అదేదో కంకణం కట్టుకున్నట్టు హిందూ ధర్మంలో ఏదైతే జరుగుతుంటాయో వాటిని మాత్రమే బయటకు చూపిస్తున్నారు. కానీ వాళ్ళలో అంటే ఈ క్రైస్తవాల్లో, ఈ ఇస్లాంలో ఏవైతే తప్పులు చేస్తుంటారో వాళ్ళపైన ఎలాంటి చర్యలు వాళ్ళ సొంత మతాల వాళ్ళు తీసుకోరు. ఈ నన్ ఇప్పుడు బయటపడింది కాబట్టి కేరళలో ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయనేసి చెప్పుకొచ్చింది. అండ్ వీళ్ళు హైకోర్టుని, సుప్రీంకోర్టుని కూడా అర్జీ చేసుకున్నారు, మా గోడు వినండి అనేసి. హైకోర్టు దాకా వెళ్ళింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇంకా ఆ కేసులు అన్నవి అట్లనే పెండింగ్లోనే ఉన్నాయి, నడుస్తుంది. వీళ్ళకి ఇంకా న్యాయం అన్నది రాలేదు. సో మస్తు అంటే గల్లాలు ఎగరేసి వీళ్ళు అంటారు కదా, మీ హిందూ ధర్మం అలాంటిది ఇలాంటిది అనేసి. అరే మీ మతాల్లో కూడా తప్పులు ఉన్నాయరా, లంగ పనులు చేసేటోళ్ళు గీ ధర్మంలోనే కాదు మీ ధర్మంలో కూడా ఉంటారు అనేసి చెప్పే ధైర్యం ఒక హిందూకు ఉండాలి. మా మతంలో ఇలాంటి తప్పులు చేస్తున్నారు, అలాంటి తప్పు నా కొడుకు ఆ పాస్టర్లు ఇమాంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెప్పు తెగేదాకా కొట్టాలి అనేంత ధైర్యం ఆ మతాల వాళ్ళకు ఉండాలి. కాకపోతే వాళ్ళు మత గ్రంథాల ప్రకారం లోపల ఏం జరిగినా కూడా వాటిని బయటికి తీసుకురారు. ఎక్క ఏదో బయట పడింది కాబట్టి ఈరోజు తెలిసింది నన్లపైన ఎలాంటి ఆకృత్యాలు జరుగుతున్నాయి, ఎలాంటి లైంగిక వేధింపులు స్కూళ్ళలో, చర్చిల్లో ఎక్కడ పడితే అక్కడ, అంటే క్రైస్తవ మిషనరీస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇలాంటివన్నీ సర్వసాధారణమైపోయినాయి అనేసి. ముప్పై సంవత్సరాల్లో తన ముప్పై సంవత్సరాల కెరియర్లో, నన్ కెరియర్లో, ఆ జీవితంలో నాలుగైదు సార్లు ఇలాంటి బాధలు పడ్డది అంటే ఊరికే కాదు కదా. ఎవరైనా ఒక తల్లిని, ఒక చెల్లిని వాళ్ళు ఇంకా పూజల్లో ఉన్నారు అంటే అమ్మవారిలాగా చూడాలి. పూజల్లోనే కాదు, వాళ్ళు బయట ఎక్కడున్నా కూడా అమ్మవారిలాగా వాళ్ళని ఒక గౌరవభావంతో చూడాలి. ఇది మనకు హిందూ ధర్మం నేర్పిస్తుంది. కొంతమంది చేసే తప్పులకు హిందూ ధర్మం బలవుతుంది, అది కరెక్టే, అది మనం ఒప్పుకుంటున్నాం. కానీ వీళ్ళు ఒప్పుకుంటున్నారా? లేదు. ఇలాంటి వాళ్ళు బయటకు వస్తే ఈమె పైన కేసులు అక్కడ, ఈమె పైన ఈమె అబద్ధాలు ఆడుతుంది అని, ఇలాంటి వాళ్ళు అసలు క్రైస్తవంలో ఉండకూడదు అనేసి, లేకపోతే ఇలాంటి వాళ్ళు ఇస్లాంలో ఉండకూడదు అనేసి వాళ్ళపైన ఫత్వాలు జారీ జారీ చేస్తారు. ఇస్లాం గురించి ఈ తప్పులు ఉన్నాయిరా బాబు అనేసి ఎత్తి చూపితే ఫత్వాలు జారీ చేస్తారు. సల్మాన్ రష్దీ అనేసి ఒక రైటర్ ఇస్లాంలో ఈ తప్పులు ఉన్నాయి, సో నేను ఇస్లాంలో ఉండడానికి ఇష్టపడను అంటే అతను ఆ దేశాన్ని అంటే పాకిస్తాన్ని విడిచిపెట్టేసి ఎక్కడో వేరే కంట్రీలో అంటే యూరోపియన్ కంట్రీకి వెళ్ళి తలదాచుకున్నా కూడా, గర్వంగా గౌరవంగా బతుకుతున్నా కూడా అతని పైన ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అతన్ని గుర్తించి అతని పైన కాల్పులు జరిపిండ్రు. అలానే ఇస్లాం నుంచి క్రిస్టియానిటీ నుంచి ఎవరైతే వాళ్ళ మతానికి అగెన్స్ట్గా నిజాల్ని నిర్భయంగా చెప్తారో వాళ్ళపైన ఇలాంటి అటాక్స్ అన్నవి సర్వసాధారణమైపోయినాయి. సో నిజంగా ఒక మతాల్లోని తప్పుల్ని ఎత్తి చూపెట్టాలి అంటే కేవలం ఒకే మతాన్ని కాకుండా అన్ని మతాల్లోని తప్పుల్ని ఎత్తి చూపెట్టడం నేర్చుకోండి. అది నిజమైన సెక్యులరిజం, అది నిజమైన లెఫ్టిజం. లెఫ్టిజం అంటే కేవలం ఈ లెఫ్టిస్టులకు హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేయాలి, హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళను మాత్రమే టార్గెట్ చేయాలి, ఈ భారతదేశం యొక్క వెన్నెముకైన హిందూయిజాన్ని పడగొట్టాలి అని ఇలాంటి కలలు కనడమే లెఫ్టిజం కాదు. లెఫ్టిజం అంటే అణగారిన వాళ్లకు మీరు చేయూతనివ్వడము, వాళ్ళని ఆదుకోవడము, మతాల ఈ కంచెల్లో పడి, ముళ్ళ కంచెల్లో పడి ఎవరైతే బలి పశువులుగా అవుతున్నారో వాళ్ళని బయటికి తీసుకురావడం మీ బాధ్యత. మా బాధ్యత యాజ్ అ హిందూ పర్సన్గా మా ధర్మంలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపిస్తాం. ఆడు ఎలాంటి లంగా బాబా అయినా, ఆడు ఎలాంటి దొంగ స్వామీజీ అయినా, మంచి స్వామీజీలు చాలామంది ఉన్నారు, కానీ ఇలాంటి లంగా దొంగ స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళ వల్ల మా ధర్మానికి చెడ్డ పేరు వస్తుంది అంటే మార్చుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. ప్రపంచంలో అతి ఎక్కువ సార్లు తనను తాను మార్చుకున్న ధర్మం ఏదైతే ఉందో అంటే అది కేవలం హిందుత్వం మాత్రమే, హిందూయిజం మాత్రమే అనేసి అంబేద్కర్ గారు కూడా చెప్పిండ్రు. కానీ ఇస్లాం, క్రిస్టియానిటీలో అవి లేవు కాబట్టి తమను తాము మార్చుకోవడానికి అవి ముందుకు రావు కాబట్టి అలాంటి మతాలు మనకు అనవసరం అని దళితుల్ని ఉద్దేశించిన ఒక సభలో ఆయన మాట్లాడినరు. అందుకోసం ఇటు హిందూయిజాన్ని కాస్త పక్కన పెట్టినా కూడా హిందూయిజానికి సబ్మతం ఏదైతే ఉన్నా ఉందో బౌద్ధం, దాంట్లోకి వెళ్ళిండ్రు. కానీ ఇటు క్రిస్టియానిటీనో ఇటు ఇస్లాంలోకి ఆయన వెళ్ళలేదు. సో ఇది భారతదేశంలో ఉన్న nuns పరిస్థితి. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా nuns పైన ఇలాంటి ఆకృత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి అనేసి ఎన్నో నివేదికలు తేల్చాయి. సో దీనిపైన మీరేమంటారు? నిజంగా వాయిస్ రేస్ చేయాల్సిన పని కేవలం హిందువులకే ఉందా, లేకపోతే అన్ని మతాల వాళ్ళు ఇలాంటి వాయిస్లు రేస్ చేయాలా? దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.